కపాల దుర్గం పద్నాలుగవ భాగం. చంద్రపుర సేనానాయకుడు తాను కూడా సైనికులతో పాటు మాంత్రికుడు గుహపై నుంచి విసురుతున్న బంగారు రాళ్లను ఏరుకోబోయి అది సేనాని అంతటి వాడు చెయ్యవలసిన పని కాదు అనుకొని ఆ తరువాత సైనికులతో, ఒరేయ్, నా వంతు బంగారాన్ని మూటగా కట్టి నా గుర్రం మీద వేయండి. ఆ పని పూర్తి కాగానే అందరం నగరానికి బయలుదేరుదాము అని అన్నాడు. సైనికులు బంగారాన్ని మోయగలిగినంత భుజాన ఎత్తుకొని బయలుదేరబోయిన వాళ్ళల్లా ఒక సైనికుడు ఏదో సైగ చేయటంతో ఆగి గుంపులుగా కూడి గుసగుసలు ప్రారంభించారు. ఈ లోపల అనంతశర్మ గజదొంగ నరేంద్రుణ్ణి హెచ్చరించి హరహర బైరాగి కట్లు విప్పించాడు. గుహ పైభాగాన నిలబడి అంతా చూస్తున్న కపాల మాంత్రికుడు తన మంత్రదండాన్ని పైకెత్తి కపాలకేశిని అంటూ పెద్దగా ఒక కేక పెట్టి హరహర బైరాగితో, ఒరే శిష్య బైరాగి, నేను చంద్రపురానికి వచ్చి రాజు శత్రుంజయమామను కలుసుకోవటం ఏదైనా ప్రమాదానికి దారితీయదు కదా, నీ సలహా ఏమిటి అని అడిగాడు. హరహర బైరాగి ఏమి చెప్పటమా అని తటపటాయిస్తూ ఉన్నంతలో అనంతశర్మ గట్టిగా పళ్ళు కొరికి చిన్న గొంతుతో, ప్రమాదం ఏమీ ఉండదని చెప్పు, అలా చెయ్యకపోయావో ముందు నీ తల నేలరాలుతుంది అని అన్నాడు. హరహర బైరాగి తాను పెద్ద చిక్కుల్లో పడిపోయాను అనుకుంటూ పెద్దగా మూలిగి, కపాలగురు, మహామంత్రవేత్తవైన మిమ్మల్ని ఈ అల్పమానవులు ఏం చెయ్యగలరు? ధైర్యంగా నగరానికి పోదాము అని అన్నాడు. బైరాగి శిష్య, బాగా చెప్పావు అంటూ కపాల మాంత్రికుడు గుహ మీద నుంచి దిగి అనంతశర్మ వాళ్ళున్న చోటికి రాసాగాడు. సేనానాయకుడు వెలవెలబోతూ, అనంతశర్మ, యువరాణి చారుమతి ఎక్కడా? ఈ మాంత్రికుడు ఒంటరిగా వస్తున్నాడు. యువరాణి లేకుండా మేము నగరానికి రావటం అంటే రాజుగారి చేత కొరత వేయించుకోవటమే అవుతుంది అని అన్నాడు. అనంతశర్మ ఒక్క క్షణం ఆలోచించి ఆ మాంత్రికుడికేసి నాలుగు అడుగులు వేసి, శత్రుంజయరాజంతటి వాడికి అల్లుడు కాబోతున్న మహామాంత్రిక మహారాజులు, ఇవే నా నమస్కారం. తమకు భార్య కానున్న యువరాణి చారుమతి ఎక్కడా అని అడిగాడు. ఆ ప్రశ్నకు మాంత్రికుడు పెద్దగా నవ్వి మత్తుగా ఏదో ఆలోచన వచ్చినవాడిలా కోపంగా కళ్ళెర్రజేసి, ఒరే కుర్రకొంక, అదేం ప్రశ్న? నా కానున్న భార్యతో నీకేం పని అని అన్నాడు. అనంతశర్మ అమాయకంగా ముఖం పెట్టి, మాంత్రిక మహారాజులు కోపగించకండి, రాజసన్నిధికి పోతే ఆయనకు కోపం రాగలదు, అప్పుడు మనమంతా ప్రమాదానికి గురి అవుతాము అని అన్నాడు. మాంత్రికుడు హర్హర బైరాగికేసి తల తిప్పి చూసి, ఒరే బైరాగి శిష్య, ఈ కుర్రవాడి పేరేమిటి అని అన్నాడు.
హరహర బైరాగి అనంతశర్మను, గజదొంగ నరేంద్రుణ్ణి, సేనా నాయకుణ్ణి మాంత్రికుడికి పరిచయం చేసి, కపాలగురు, ఈ అనంతశర్మ చెప్పినట్టు ఆ యువరాణిని వెంట తీసుకుపోవటం బాగానే ఉంటుంది. అట్టే ఆలస్యం లేకుండా ఆమెతో తమ వివాహం అతి వైభవంగా జరపమని రాజును కోరవచ్చు అని అన్నాడు. శిష్యుడి మాటలకు కపాల మాంత్రికుడు అయిష్టంగా ముఖం పెట్టి, ఒరే బైరాగి శిష్య, మూర్ఖులైన చాలామంది సాదా మనుషులకు నాబోటి మహామంత్రవేత్తలంటే చిన్నచూపు, హేళన భావం ఉండవచ్చు. ఈ లోకం మనుగడకు, పురోభివృద్ధికి ఆ కపాలకేశినియే కారణం అన్న సంగతి ఎంతమందికి తెలుసు? అందువల్ల ఆ రాజు శత్రుంజయుడు తీరా నన్ను చూసిన తరువాత చారుమతిని నాకిచ్చి వివాహం చెయ్యననవచ్చు, లేక ఏ స్వయంవరమో జరుపుతాను అనవచ్చు. ఇలాంటి చిక్కులు కలగకుండా అతడు నాకామెను ఇస్తానని మాట ఇచ్చిన తరువాతే ఆ చారుమతిని అతని కంటపడేలా చేస్తాను అని అన్నాడు. ఆ జవాబు వింటూనే సేనానాయకుడు దిగులుగా ముఖం పెట్టి, అనంతశర్మ, శత్రుంజయ మహారాజు వల్ల నాకు సైనికులకు చావు తప్పదు. ఇప్పుడు దొరికిన ఇంత బంగారం ఏం కాను అని అన్నాడు. సేనాని మాటలు విన్న సైనికుడు ఒకడు పెద్దగా గొంతెత్తి, ఒరే స్నేహితుల్లారా, నేను చెప్పేది చెవులు అప్పగించి మరీ వినండి. రాజుగారి కొలువులో మనం చేరింది జీతపురాళ్ల కోసం. ఇప్పుడు మనకు మోయగలిగినన్ని బంగారు రాళ్లే దొరికాయి. ఇక కొలువు లేదు, గిలువు లేదు, ఎవరి ఇళ్లకు వాళ్ళు పోదాము అని అన్నాడు. సైనికుడు మాటలు వింటూనే మిగతా వాళ్ళు పరమానందం పడిపోతూ, అవును రొరేయ్, మహా బాగా చెప్పావు, జై కపాల మాంత్రిక మహారాజులకు అని తలా ఒక దారిన పోయేందుకు సన్నద్ధులు కాసాగారు. అనంతశర్మకు వెంట సైనికులు లేకుండా కపాల మాంత్రికుడితో కలిసి చంద్రపురం వెళ్ళాలని లేదు. గజదొంగ నరేంద్రుడు కూడా అలాంటి ఆలోచనలోనే ఉన్నాడు. వాడు చర్రున కత్తి దూసి, తమ్ముడు అనంత, ఈ ఆశపోతు సైనికుల్లో ఒకడి తల నరికితేనే గాని మిగతా వాళ్ళు మనం చెప్పినట్టు వినరు. ఆ పని చెయ్యమంటావా అని అడిగాడు. అనంతశర్మ సైనికులకేసి చూశాడు. వాళ్ళ ముఖ లక్షణాలు చూస్తూ ఉంటే ప్రతి ఒక్కడూ తాను సంపాదించిన బంగారాన్ని కాపాడుకునేందుకు దేనికైనా తెగించేలా కనిపించారు. అనంతశర్మ నరేంద్రుణ్ణి ఆగమని హెచ్చరించి, అన్నా నరేంద్ర, ఆ పైన స్వర్గాన్ని మించినది ఏమీ లేనట్టే ఇక్కడ బంగారాన్ని కాదనగలిగిందేమీ లేదు. ఆ బంగారం కోసం ప్రతి సైనికుడు ఉగ్ర నరసింహుడైపోతాడు. ఒక ఉపాయం ఉన్నది అని ఆ సరికి దగ్గరకు వచ్చిన కపాల మాంత్రికుడితో, మాంత్రిక మహారాజా, మీరు ప్రసాదించిన బంగారంతో సైనికులు ఎవళ్ళ దారిన వాళ్ళు మనల్ని విడిచి పారిపోయేందుకు చూస్తున్నారు. తమకు కానున్న శత్రుంజయ మహారాజు మామగారి దగ్గరకు వెంట పరివారం లేకుండా పోవటం మర్యాద కాదు కదా అని అన్నాడు. ఆ మరుక్షణం కపాల మాంత్రికుడు కళ్ళెర్రజేసి మంత్రదండాన్ని పైకెత్తి, ఒరే క్షుద్ర సైనికుల్లారా, నా వెంట చంద్రపురానికి రాకుండా మీ మార్గంలోనే పారిపోవాలని చూస్తున్నారా? మంచిది, ఇప్పుడు మీరు కట్టిన మూటలోని బంగారం ఒక్కసారిగా పరీక్షించి చూసుకోండి అని అన్నాడు. సైనికులు ఆత్రంగా మూటలు విప్పి చూశారు. అందులో బంగారం కాక ఒట్టి రాళ్ళు కనబడ్డాయి. అది చూస్తూనే సైనికులు ఆహాకారాలు ప్రారంభించారు. హరహర బైరాగి, కపాలగురు అంటూ కేకపెట్టి, ఒరే మూర్ఖ సైనికుల్లారా, మా గురువుగారి శక్తి ఎలాంటిదో తెలిసిందా? ఇకనైనా నోరు మూసుకొని మా వెంట నగరానికి రండి అని అన్నాడు. అలాగే వస్తాము మాంత్రిక మహారాజా. తరువాత ఈ రాళ్ళన్నీ నిజంగా బంగారంగా మారిపోతాయా అన్నారు ఆ సైనికులు. ఒరే మూడులారా, మామూలు బంగారం కాదు, పంచవన్నెల మేలిమి బంగారమైపోతాయి, బాధపడకండి అన్నాడు కపాల మాంత్రికుడు. సైనికులందరూ మరొకసారి కపాల మాంత్రికుడికి జై కొట్టారు. అనంతశర్మ సేనా నాయకుడితో, మహాసేనాని, మాంత్రిక మహారాజు అంత దూరం కాలినడకన రావటం బాగుండదు, ఆయనకు వాహనంగా ఒక గుర్రాన్ని ఇవ్వు అని అన్నాడు. సేనాని సైనికుడు ఒకణ్ణి ఆజ్ఞాపించగానే వాడు గుర్రాన్ని ఒక దాన్ని తెచ్చి మాంత్రికుడు ముందు ఉంచాడు. కపాల మాంత్రికుడు గుర్రాన్ని పరీక్షగా చూస్తూ, అనంతశర్మ, నువ్వు బాగా మర్యాద మన్ననలు తెలిసిన వాడిలా ఉన్నావు. ఒకటి రెండు పరీక్షలు పెట్టి ఏదో ఒకనాడు నిన్ను శిష్యుడిగా చేసుకుంటాను అని గుర్రం కళ్ళాన్ని తాళ్ళు పట్టుకొని అది బెదిరి వెనక కాళ్ళ మీద లేచి పెద్దగా సకిలించింది. సేనానాయకుడు గుర్రాన్ని నడుం మీద తట్టి అది కాస్త స్థిమిత పడగానే, మాంత్రిక మహారాజులు నిర్భయంగా అధిరోహించండి అని అన్నాడు. హరహర బైరాగి గురువు నడుం పట్టుకొని ఎత్తి గుర్రం మీద కూర్చోబెట్టాడు. మాంత్రికుడు గుర్రం కల్లెపుతాళ్ళు చేతిలోకి తీసుకొని దాన్ని అదిలించాడు. అనంతశర్మ, నేను ప్రయాణాలకు ఏనాడు ఇలాంటి జంతుజాలాన్ని ఉపయోగించిన వాణ్ణి కాదు. ఏ భూతప్రేత పిశాచం భుజాల మీదో ఎక్కి అలా ఆకాశగమనం చేస్తూ దిగవలసిన చోట దిగుతూ ఉంటాను అని అన్నాడు. గురువులు చెప్పింది నిజం అన్నాడు హరహర బైరాగి పెద్దగా. సేనాని అనంత శర్మకు, గజదొంగ నరేంద్రుడికి, హరహర బైరాగికి కూడా గుర్రాలను వాహనాలుగా ఇప్పించి తానొక గుర్రం ఎక్కి ముందుండి దారి తీశాడు. వెనకగా సైనికులు బయలుదేరారు.
చంద్రపురం కేసి వాళ్ళు కొంత దూరం పోయాక అనంతశర్మ కపాల మాంత్రికుడి పక్కగా తన గుర్రాన్ని నడిపి, మాంత్రిక మహారాజా, కోపగించకండి. అంతఃపురంలో దాసదాసి జనం మధ్య ఎంతో సుకుమారంగా పెరిగిన యువరాణి చారుమతి ఇప్పుడు ఒంటరిగా మహారణ్యంలోని ఏ కొండగుహలోనో ఉండగలదా అని అన్నాడు. ఆ మాటలకు కపాల మాంత్రికుడు పొట్ట చెక్కలయ్యేలా నవ్వి, అనంతశర్మ, ఎంత అమాయకుడివి! చారుమతి ఇంకా ఈ అరణ్య ప్రాంతాలలోనే ఉన్నది అనుకుంటున్నావా? ఆమెను ఎప్పుడో కపాలదుర్గం చేర్చి కాలక్షేపానికి తోడుగా కొన్ని శాకిని ఢాకిని గాలిదెయ్యాలను ఉంచాను అని అన్నాడు. ఆ జవాబు వింటూనే అనంతశర్మ ఉలిక్కిపడ్డాడు. కపాల మాంత్రికుణ్ణి ఏదో విధంగా లొంగదీసుకొని అతడి చేత యువరాణి చారుమతి ఎక్కడ ఉన్నదో చెప్పించి ఆ తరువాత వాడి తల తెగనరకాలని అనంతశర్మ ఎత్తువేశాడు. కానీ ఇప్పుడు మాంత్రికుడి మాటలు వింటూనే వాడు చారుమతిని ఎక్కడ ఉన్నదో తనకు తెలియని కపాల దుర్గంలో దాచినట్టు అర్థమవుతున్నది. కపాల దుర్గం ఉన్న ప్రదేశం తెలుసుకోవటం ఎలానా అని ఆలోచిస్తూ అనంతశర్మ తన గుర్రాన్ని గజదొంగ నరేంద్రుడు ఎక్కి ఉన్న గుర్రం దగ్గరకు నడిపి అతడికి సంగతి సందర్భాలు చెప్పి, అన్నా నరేంద్ర, మనం అనవసరంగా ఈ యువరాణి చారుమతి కపాల మాంత్రికుల గొడవల్లో ఇరుక్కున్నాము అనుకుంటాను. మనం పక్కకు తప్పుకొని మన దారిన మనం పోవటం బాగుంటుంది అని అడిగాడు. నరేంద్రుడు విసుగుపడుతున్నట్లు అనంత శర్మకేసి చూసి, తమ్ముడు అనంత, ఇదేం రకం పిరికితనం? ఆ శత్రుంజయ రాజు కోసం కాకపోయినా ఒక కన్యా దుర్మార్గుడైన మాంత్రికుడికి చిక్కి అవస్థల పాలవుతూ ఉంటే మనం సాయపడకుండా ఊరుకోవటం వీరుల లక్షణం అవుతుందా అని అడిగాడు. ఆ మాట నిజమే, కానీ ఈ జిత్తులు మారి కపాల మాంత్రికుడి చేత ఆ కపాల దుర్గం ఎక్కడ ఉన్నదో చెప్పించటం మహా కష్టం. వాడు చావుకైనా సిద్ధపడవచ్చు గాని తన రహస్యం బయట పెడతాడనుకోను అని అడిగాడు. ఆ మాంత్రికుడి ప్రాణాలు తీయకుండా వాడి చేత నిజం చెప్పించే తంత్రం నాకు తెలుసు తమ్ముడు, ముందు మనం చంద్రపురం చేరని అన్నాడు గజదొంగ నరేంద్రుడు. నరేంద్రుడు మాట ముగించే లోపలే సైనికుల్లో చిన్న కలకలం బయలుదేరింది. అదుగో మంత్రిగారు ఇటే వస్తున్నారు అంటూ కొందరు కేకలు పెట్టారు. అంతలో నలుగురు అశ్వీకులు వెంటరాగా ముందు గుర్రాన్ని ఉరికిస్తూ చంద్రపురం మంత్రి సేనానాయకుణ్ణి సమీపించి, మహాసేనాని, యువరాణి ఎక్కడా? ఈ బైరాగి వెధవలందరినీ వెంటబెట్టుకుని నువ్వు నగరానికి వస్తున్నావేమిటి అని అడిగాడు కోపంగా. సేనానాయకుడు జవాబు చెప్పబోయేంతలో కపాల మాంత్రికుడు కోపంతో ఊగిపోతూ తన మంత్రదండాన్ని పైకెత్తి కపాలకేశిని అంటూ పెద్దగా అరిచి, కపాల దుర్గాధిపతినైన నేను బైరాగిని, ఏమా ధిక్కారం! ఈ మాట అన్నవాడు గాడిద మీద వచ్చిన చంద్రపురం మంత్ర అని అన్నాడు. ఆ మరుక్షణం మంత్రి ఎక్కి ఉన్న గుర్రం కాస్త గాడిదగా మారి పెద్దగా ఓండ్ర పెడుతూ వెనుదిరిగి మంత్రితో పాటు నగరం కేసి పరిగెత్తసాగింది. ఇంకా ఉంది.